అహంకారం, అహంకారం, అహంకారం మనిషికి ప్రతి క్షణము క్షీణింపజేస్తుంది. స్వార్థం ఎండి ఉండే పెద్ద పెదవిలో ఉన్నప్పటికీ నశింపజేస్తుంది. నాకంటే గొప్ప ఎవరు అహం ఉన్నప్పుడు భగవంతుని తలంచలేము. స్వార్థంలో ఎన్నో మోసాలు, బెదిరించి ధనార్జన, అన్యాయార్జిత విత్తం మనిషికి అహంకారం. ధనం, పదవి, విద్య మనిషికి అహంకారం. పొరపాటున తప్పటడుగులు, తప్పుది అంతరాత్మ. భవిష్యత్తులో ఆ తప్పు మరొకసారి చేయించకుండా నీతిమంతుడిగా ప్రాయశ్చిత్తం చేసుకొని పాపానికి ఫలితం అనుభవించి వైద్య నారాయణ. జీవితం హద్దులు దాటి సంసార సాగరములో మునిగి నైతిక మూల్యాలు మరచి దుర్వాసనలతో, దుర్బుద్ధితో, దురహంకారంతో ఉన్నంతకాలం జీవితం వ్యర్థం. ప్రతి మనిషి తన ఔన్నత్యం పెంచుకొని దుర్గుణాలను వదిలి మానవతా మూల్యాలను పాటించి సమైక్య జీవనం సాగించి స్వార్థం వదిలి పరమార్థం, ఇతరులను గౌరవించి గౌరవాన్ని అందుకుని అహంకారం పారద్రోలాలి. స్వార్థ బుద్ధిని వదిలే అహం తగ్గుతుంది. తర్వాత విద్యా ఉషస్సు, లక్ష్య సాధన, ఆత్మవిశ్వాసం ఎవరికీ తీసిపోదు. అవయవాలు ఉంటే కుంటి సాకులు చూపే యుక్త మార్గం దర్శకులు, పట్టువదలని విక్రమార్కులు అందరికీ ఆదర్శం. విజ్ఞాన ఆర్జన అర్జించి బతుకు బండికి ఆసరాగా జీవితాన్ని మార్చుకుని ఆకాంక్ష మరో కోరిక మరొకరికి విద్యకు ఎల్లలు లేనట్లే విద్యను అభ్యసించిన ఎల్లలు పరిమళింప చేయము.